రెండు వేల పదమూడు నుంచి ఆ- అవును.
అంతే.
ఉమ్.
ఆ రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది ఎన్నికలకి పద్దెనిమిది ఎన్నికలతో పోల్చుకుంటే ఆరు ఎనిమిది ఆరు ఆరు శాతం ఏడు శాతం కోల్పోయింది.
పద్దెనిమిది పద్దెనిమిది అవునవును. ఉమ్.
అది గెలుపోటముల్లో రెండు శాతమే, ఆరు ఏడు శాతమే పోయింది.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అక్కడ మెయిన్ మైనస్ ఎక్కడికి పోయింది? రెండు శాతం అదే కాంగ్రెస్ కంటే బీజేపీకి ఎక్కువ పోయినాయి అక్కడ.
ఉమ్,
అందుకని బీజేపీ పద్నాలుగు శాతానికి వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
అంటే బీఆర్ఎస్ ఓట్లు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే బీజేపీ నుంచి బీఆర్ఎస్ వేసిన ఓట్లు వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే కే కేసీఆర్కి దెబ్బ, పెద్ద దెబ్బ.
అవును. ఉమ్, ఉమ్,
ఇక్కడ అట్లాంటి పరిస్థితి ఉంటుందా లేదా? ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన కలిసినాయి అనుకోండి, బీజేపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వైసీపీకి వేస్తారు.
ఉమ్, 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 అవును.
అట్లాగే కాపు సామాజిక వర్గంలో కూడా అటుకేసేస్తారు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుంది, దాన్ని ఎవడు ఏం చేయలేడు. కానీ ఈ యాంటీ ఇంకంబెన్సీ ఏదైతే ఉందో దాన్ని టీడీపీకి టర్న్ చేయలేని పక్షంలో కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ అవుతుందా?
అసలు కాంగ్రెస్ అనేదాన్ని ఈ పోటీలో పైకెళ్ళి ఆడుకోమని చెప్పడమే, అంత సీన్ ఏం లేదు.
అంతేనా?
ఎవడున్నాడు అభ్యర్థి అక్కడ?
ఉమ్,
ముందు కనీసం నూట డెబ్బై ఐదు మంది చోట్ల పోటీ చేయడానికి అభ్యర్థి ఉండాలి వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారనుకోండి, ఏం చేయాలి వాళ్ళు అసలు ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్, ఉమ్,
షర్మిలని తిప్పారే అనుకుందాం, ముందు ఖర్చు పెట్టుకోవాలి ఫస్ట్, బేసిక్గా తిరగాల.
ఉమ్, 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 ఉమ్,
jaganకి వ్యతిరేకత క్రియేట్ చేస్తే అది తెలుగుదేశానికి ఫెచ్చింగ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
jaganకి వ్యతిరేకత ఎంత ఎక్స్ప్రెస్ చేస్తే అంత తెలుగుదేశానికి ఫెచ్చింగ్ అవుద్ది. కానీ దీనికి కనీసం డిపాజిట్లు కనుక ఒక ఐదు చోట్ల సాధించగలిగితే కాంగ్రెస్ పార్టీ అది అద్భుతమైన ఘనత సాధించినట్టు అనమాట.
ఉమ్. గెలిచినట్టేనేమో, కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టేనే. ఉమ్, ఉమ్.
ప్రస్తుతం డిపాజిట్లు సాధించగలిగిన స్థాయిలో కూడా పబ్లిక్లో కాంగ్రెస్ పార్టీకి లెక్కే లేదు అసలు.
కానీ ఇంత టఫ్ ఫైట్లో ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా ఆయన కాపాడద్దని అనుకోవాలి, గెలిపిస్తుందని అనుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి చరిష్మా కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని పరీక్షకు పెట్టుకున్నాడు.
వక్- ఉమ్, ఉమ్.
తను చెప్పినటువంటి సంక్షేమాలలో వందకి తొంభై శాతం అమలు చేశాడు అంతే.
అ- అదే ఇంకా ఆయన మార్క్ ఉమ్, ప్రజల్లో.
jagan పరిపాలనకి ఇచ్చే ఫలితం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా చరిష్మాల సంబంధం అయిపోయింది ఆ రోజులు, అది రెండు వేల పంతొమ్మిదితో క్లోజ్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు jagan పాలనకి మార్కులు ఎంత వేస్తారన్నదే లెక్క ఇక్కడ, అంతే.
ఉమ్. రైట్, చూద్దాం.